ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మరొక శారీ మరొక డిజైన్ చూద్దాము. చాలా బాగుంది కదా శారీ. వంగపూ colour shade and gold and silver mix, అన్ని లీఫుల్ లీఫ్లు ఆకులు ఆకులుగా వచ్చినాయి. శారీకి కూడా పెద్ద బార్డరు, చింతలపూడి వాళ్ళది ఫ్రెండ్స్. చింతలపూడి వాళ్ళు మనకి రెగ్యులర్ కస్టమర్స్ అనమాట. బాగా ఒక సెవెన్ ఇయర్స్ నుంచి మనకి ఇస్తారు. దీని మీదకి బార్డరు రెడ్ కదా, రెడ్ కలరు బ్లౌజ్ సజెస్ట్ చేశాను. బాగుంది కదా, లవ్ సింబల్ వచ్చేసి నీట్గా ఉంది చూడండి. ఎంత వర్క్ చూడండి ఎంత బాగుందో. నేను ఇవి gold and silver and sari colour mix చేసి వేశాను. అవుట్లైన్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో, ఎక్కడ అవుట్లైన్ పక్కకి వెళ్లకుండా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇది టైలర్స్ ఇది కట్ చేస్తారనమాట, ఈ షేప్తో కట్ చేస్తారు. ఇవి కూడా లట్కన్స్ అవి వేశాను బ్లౌజ్కి, ఫోర్ వేశాను. ఈ బుట్టి చూసారా ఎంత నైస్గా ఉందో, మగ్గం వర్క్ లుక్ వచ్చింది బుట్టి, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఫ్రంట్ చూద్దాము ఎట్లా వచ్చిందో. బాగుంది కదా, ఫ్రంట్ కూడా రైట్ సైడ్ వస్తుంది. అండ్ బుట్టీస్ కూడా ఒక త్రీ బుట్టీస్ వేశాను. బుట్టీస్ మాత్రం చాలా బాగా నచ్చినాయండి, ఎంత బాగుందో చూడండి. లోపల వచ్చేసి పర్పుల్ కలర్ ఇచ్చాను, అవుట్లైన్ అంతా గోల్డ్ ఇచ్చాను. చాలా నైస్గా ఉంది, మగ్గం బుట్టీలాగా ఉంది. మనకి జర్దోసి వేసి చివర నాటు వేస్తారు కదా, అట్లా ఉంది బుట్టి మాత్రం. ఇప్పుడు మనం ఫ్రంట్ చూద్దాం ఎలా వచ్చిందో. సారీ ఫ్రంట్ అన్నా కదా, ఇదిగోండి హ్యాండ్ చూద్దాం. బాగుంది కదా హ్యాండ్ కూడా. కింద చూసారా కట్ వర్క్ ఎట్లా వచ్చిందో, బాగుంది కదా. అవుట్లైన్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో అవుట్లైన్. మధ్యలో గోల్డ్తో నాటు వచ్చింది. మళ్ళీ నేను కుందన్స్ పెట్టాను, ఇంకొంచెం గ్రాండ్గా ఉంటుందని. దీని మీద ఇప్పుడు శారీ పెట్టి చూద్దాము ఎంత మ్యాచింగ్ అయిందో మీకే అర్థమైద్ది. ఇప్పుడు చూడండి శారీకి కరెక్ట్ మ్యాచింగ్ ఉంది కదా. పర్పుల్ కలరు, పర్పుల్ కాదు వంగపూ కలరు, కరెక్ట్గా వంగపూ కలర్ థ్రెడ్ వేసాము. ఓవరాల్గా చాలా బాగుంది లుక్. ఫ్రెండ్స్ ఇప్పుడు మరొక శారీ అండ్ బ్లౌజ్ చూద్దాము. ఇది sari and border copper border వచ్చింది అండ్ పళ్ళు పింక్ వచ్చింది. శారీ కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. రిన్ రిన్ సోప్ ఉంది కదా, ఆ కలర్ అనమాట. దీనికి వీళ్ళు పీకాక్స్ అడిగారు. ఇక్కడ పీకాక్ ఉంది కదా, ఈ స్టైల్లో పీకాక్ అడిగారు. మనం ఈ డిజైన్ సెలెక్ట్ చేసాము. హ్యాండ్స్కి పీకాక్ వస్తుంది, నెక్ నైస్గా ఉంటుంది. చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. శారీలో కూడా ఫ్లవర్ వచ్చింది, ఫ్లవరు అండ్ పీకాక్ వచ్చింది కాబట్టి నేను ఈ డిజైన్ సజెస్ట్ చేశాను. నెక్కి ఇలా ఫ్లవర్స్ వస్తాయి.
ఇలా నైస్గా వస్తుంది. ఈ మొత్తం ఆల్ ఓవర్ బుట్టీస్ వేసేసాను, ఆల్ ఓవర్ బ్లౌజ్ లాగా ఉంటుందని. అండ్ ఇది ఫ్రంట్. ఇప్పుడు హ్యాండ్ చూద్దాము. హ్యాండ్కి ఫ్లవర్ పీకాక్స్ వస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా పీకాక్. సేమ్ యాజ్ టీజ్గా అదే షేపు. శారీకి ఎలా చక్కగా కూర్చొని ఉన్నట్టుందో పీకాకు, మన బ్లౌజ్కి కూడా అలానే వచ్చింది. రెండు పీకాక్స్ ఎదురు బెదురు ఉన్నట్టు చక్కగా ఈ పైన మన నెక్కుకి ఎలా వచ్చిందో బార్డరు అట్లా వచ్చింది. పైన ఆర్చ్ లాగా ఇక్కడ టూ పీకాక్స్, ఇక్కడ కూడా మగ్గం లాగా బార్డర్ వచ్చింది. మగ్గం బ్లౌజ్కి ఎలా బార్డర్స్ వస్తే అట్లా వచ్చింది. బాగుంది కదా పీకాక్ షేప్ కూడా చూసారా, outline shape and no no మౌ ఈ కళ్ళు ముక్కు అవన్నీ చక్క నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇంకో హ్యాండ్ చూద్దాం. బాగుంది కదా సేమ్. ఇప్పుడు మనం శారీ పక్కన పెట్టి చూద్దాము ఎంత కరెక్ట్ మ్యాచింగ్ అయిందో మీరే చూడండి. ఇదిగో చూసారా, సేమ్ పీకాక్ చక్కగా ఉంది పీకాక్. బాగుంది కదా ఫ్రెండ్స్. శారీ మనం బ్లూ కాబట్టి మనం బ్లూ హైలైట్ చేసాము, లైట్గా కాపర్ ఇచ్చాము అండ్ లైట్గా గోల్డ్ ఇచ్చాను, సిల్వర్ ఇచ్చాను. Blue colour and silver and copper చాలా బాగుంది కదా. ఇప్పుడు మరొక శారీ అండ్ మరొక బ్లౌజుతో అవి కూడా చూద్దాం మళ్ళీ. ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు ఒక ఎక్సలెంట్ డిజైన్ చూపిస్తాను చూడండి. వాళ్ళ శారీలో ఏమి రాలేదు, జస్ట్ లైట్ పింక్ అను గోల్డ్ కలర్ వచ్చింది <clears throat> sari మొత్తం. ఇంకా అదేను. వాళ్ళు ఇంకా ఈ బర్డ్స్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. నేను ఈ పిట్టలు వేస్తానని చెప్పాను. ప్యారెట్ కలర్ వేసేటప్పటికి చాలా రియాలిటీగా ఉంది కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ప్యారెట్ అవుట్లైన్ కానీ కన్ను కానీ కన్ను చుట్టూరు అవుట్లైను చాలా బాగుంది కదా, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ చూద్దాము. హ్యాండ్ కూడా చూడండి చాలా బాగుంది కదా. ఇప్పుడే కస్టమర్స్ వస్తా అన్నారు, ఇంక ఈ లోపల వాళ్ళకి డెలివరీ ఇవ్వాలి. చూడండి బాగుంది. కూర్చోండి. నెక్స్ట్ ఇంకో హ్యాండ్కి ఇట్లా వచ్చింది, ఆపోజిట్ సైడ్స్ వచ్చింది అనమాట. ఒకటి రైట్ హ్యాండ్, ఒకటి లెఫ్ట్ హ్యాండ్. బాగుంది కదా. పక్కన ఆల్ ఓవర్ లాగా బుట్టీస్ కూడా ఇచ్చాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి బుట్టీస్ వచ్చాయి ఫ్రెండ్స్. ఫ్రంట్ బ్యాక్ మాత్రం చాలా బాగుంది కదా. ఇటు సైడ్ అంతా ప్లెయిన్గా లేకుండా బుట్టీస్ ఇచ్చాను.
బాగుంది కదా. నెక్స్ట్ ఇంకో శారీ అని బ్లౌజు చూద్దాము. ఫ్రెండ్స్, ఈరోజు మరికొన్ని శారీస్ చూద్దాము, డిజైన్స్ చూద్దాము. ఇదిగోండి, ఇది sari pure Pochampally design friends. Border కూడా చాలా పెద్దది ఉంది చూడండి, ఒక జాన పైన ఉంది, రెండు జానలు అంత ఉంది. చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషను మిఠాయి రంగు and orange colour and green మధ్య మధ్యలో ఉంది. బాగుంది కదా. శారీ వచ్చేసి ట్వంటీ టూ థౌజండ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇది అమెరికా వెళ్ళిద్ది ఇప్పుడు ఈ బ్లౌజు, ఈ శారీ. వీళ్ళ రిలేటివ్స్ మనకు ఉప్పు బజార్లో ఉన్నారు, వాళ్ళు ఇక్కడ చేయించేసి తనకి పంపిస్తున్నారనమాట. ఇదిగోండి, నేను వెళ్ళకపోయినా నా బ్లౌజెస్ అమెరికా వెళ్తున్నాయి అనమాట. చాలా హ్యాపీగా ఉంది. అమెరికా, లండన్, ఇంకో రిలేటివ్స్ ఉన్నారు మారిస్పేటలో. వాళ్ళ రిలేటివ్స్ వచ్చేటప్పటికి మారిస్పేట, వాళ్ళు లండన్ అనమాట. వాళ్ళు కూడా చేపిస్తుంటారు. ఇదిగోండి, ఓన్లీ బ్యాక్కే వేయమన్నారు, బ్యాక్ అండ్ ఫ్రంట్. హ్యాండ్స్కి వద్దన్నారు, ఎందుకంటే హ్యాండ్కి వచ్చేటప్పటికి చాలా పెద్ద బార్డర్ ఉంది, అందుకని ఓన్లీ బ్యాక్ ఫ్రంట్ వేయమన్నారు. ఈ బ్యాక్ చూసారా, ఇది షేప్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి షేప్, ఇక్కడ వి మోడల్ వచ్చింది, ఈ మధ్యలో అంతా హోల్ వస్తుంది. ఓకేనా. వర్క్ కూడా మగ్గం వర్క్ లుక్ వస్తుంది చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. మగ్గం వర్క్ లుక్ వస్తుంది. ఇక్కడ వరకే మామూలుగా డిజైన్ ఇక్కడ వరకే ఉంది. ఇదంతా కూడా కొంచెం బుటీస్ వేయమన్నారు, కొంచెం గ్రాండ్గా ఉంటుందని. ఇంక ఇది కూడా బుట్టీస్ వేసాను. ఇవి కూడా మగ్గం బుట్టీస్ లాగా ఉంటాయి చూడండి. బాగుంది కదా వర్క్. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు శారీకి కూడా టజిల్స్ వేయమన్నారు. ఈ శారీకి ఇదిగోండి టజిల్స్ వేసాను, చాలా బాగున్నాయి టజిల్స్. ఈ శారీలో ఏంటంటే గ్రీను అండ్ పర్పులు. ఈ శారీలో మిఠాయి రంగు గ్రీను ఆరెంజ్ కాబట్టి ఇదిగోండి రెండేమో మిఠాయి రంగు, ఒకటి ఆరెంజ్, మళ్ళీ రెండు మిఠాయి రంగు ఒకటి గ్రీను, రెండు మిఠాయి రంగు ఒకటి ఆరెంజ్, ఇలాగ తీసుకున్నానమాట. బాగుంది టజిల్ కూడా చూడండి, చాలా నైస్గా ఉంది కదా. పైన ఏమో ముత్యం వేసాను, ఒక సిల్వర్ కలరు బాల్ పెట్టాను, మధ్యలో గోల్డ్ కలరు పూస రానిచ్చాను, దీని కింద థ్రెడ్తో వేశాను. చాలా బాగుంది. టజిల్స్ వేసుకుంటే ఏంటంటే ఫ్రెండ్స్ రిచ్ లుక్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. మనం పళ్ళు పెట్టుకున్నప్పుడు ఆ పైట కింద నుంచి చక్కగా ఇలా వేలాడుతూ చక్కగా బాగుంటాయి. టజిల్స్ వేస్తే కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ శారీ అండ్ బ్లౌజు. ఇంకో శారీ అండ్ ఇంకో బ్లౌజు చూద్దాము. దీని మీద బ్లౌజు మన నేను చూపించాను ఫ్రెండ్స్ మీకు, బర్డ్స్ వస్తాయి అన్నమాట. ఆ బ్లౌజ్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, శారీకి టజిల్స్ వేయమని చెప్పించారు. ఇదిగోండి వీళ్ళకి sari brown colour and border వచ్చేసి బ్లూ కలర్ కాబట్టి నేను అవి రెండు ఇదొకటి, అవి రెండు ఇదొకటి అట్లా తీసుకున్నాను. దీనికేమో పైన గోల్డ్ పూస రానిచ్చాను. అండ్ కొంచెం ఇది రౌండ్ కాకుండా కొంచెం ఓవెల్ షేపు సిల్వర్ తీ తీసుకున్నాను, లోపలేమో ముత్యం పెట్టాను. బాగుంది కదా ఇది కూడా.
ఇది కూడా వీళ్ళదే ఫ్రెండ్స్, ఈ అమెరికా వాళ్ళదే. ఇది కూడా ఈ రెండు వెళ్తాయి అన్నమాట. ఈ రెండు బయటికి వెళ్ళిపోతాయి ఇంకా వన్ అవర్కి. ఇంక అందుకని మీకు వీడియో తీస్తున్నాను. బాగుంది కదా. ఇలా మీరు కూడా టెజిల్స్ అవి వేయించుకుంటే ఏంటంటే గ్రాండ్ లుక్ వస్తుంది.